చేపల నూకరాజు ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ ముప్పై ఎనిమిదవ వార్డు అధ్యక్షుడిగా నూతనంగా నియమితులైన గురజాపు రవి అభినందన సభ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాసుపల్లి గణేష్ కుమార్ హాజరై గురజాపు రవిని సత్కరించారు. ముందుగా వాసుపల్లికి ఘన స్వాగతం పలికి శాలువా కప్పి సన్మానించారు. అనంతరం వాసుపల్లి గణేష్ కుమార్ చేతుల మీదుగా పేదలకు నిత్యావసర సరుకులు, చీరలు పంపిణీ చేశారు.
గురిజాపు రవి కోసం చెప్పాలంటే విశ్వబ్రాహ్మణులో ఓ మంచి పేరుండే వ్యక్తి. అతన్ని అందరూ కూడా అడ్మైర్ చేస్తారన్నమాట. పార్టీలకు అతీతంగా గురిజాపు రవి ఏమో సేవలు అందిస్తానే ఉంటారు ఎప్పుడు కూడా. ఎక్కడ కష్టం ఉందంటే అక్కడికి వెళ్తారు. ప్రతి ఒక్కరిని కూడా సరిసమానంగా చూసే వ్యక్తి అన్నమాట. అతని దగ్గర డబ్బు లేదు, కానీ పెద్ద మనసు ఉందన్నమాట. అందరినీ గుండెలు కత్తుకునేలాగా సేవ అనేది అందరికీ రాదు. ఆ సేవ చేసే తత్వం కేవలం దేవుని పుత్రులుగా ఉంటుంది. ఆ విశ్వబ్రాహ్మణులోని అటువంటి నాయకుడు శ్రీ గురిజాపు రవి. తప్పకుండా ఈ వార్డు ఏదైతే ఇందాక సన్నిపల్లి చెప్పారో, ఒక కన్ను విశ్వబ్రాహ్మణులు అయితే ఇంకో కన్ను ఏమో మత్స్యకారులు. మరి మత్స్యకారులు అందుకనే జనరల్ సెక్రటరీగా, యూత్ ప్రెసిడెంట్గా చేపల నూకరాజు గారిని పెట్టుకోవడం జరిగింది. అలాగనే నేను కూడా ఈ వార్డుకి పక్కనే కదా నేను పుట్టింది, అంబుసరంగ్ వీధిలోని కోట వీధి పక్కన. అదే అంబుసరంగ్ వీధి, అదే మా కోట వీధి అంటాం, కోట వీధిలోనే పుట్టాం. ఈ వీధుల్లోనే తిరిగాను. ఈ వీధుల్లో ఉండేవాళ్ళు అందరూ నా ఫ్రెండ్స్, ఈ వైశాస్ అందరూ నా ఫ్రెండ్సే. టీవీలు ఉండేవి కాదు ఆ రోజుల్లో మా దగ్గర, ఎందుకంటే మత్స్యకారులం కదా.